అది ఏమి సాధించింది అవన్నీ కూడా చూడాలంటే ఇంకా టైం ఉంది.
చెప్పండి.
అయితే ఎన్నికల వాగ్దానాలు కాంగ్రెస్ పార్టీ కూడా ఎక్కువ చేసింది.
హలో హలో,
అలాంటప్పుడు ఎన్నికల వాగ్దానం కానీ వాగ్దానం కానీ కేసీఆర్ అమలు చేయడంలో బాగా వైఫల్యం చెందాడు.
చెప్పండి.
దాన్ని గుణపాఠం తీసుకొని కాంగ్రెస్ పార్టీ కూడా తల తాకెట్టు పెట్టైనా సరే ఇచ్చిన హామీల్ని అమలు చేయాల్సినటువంటి చారిత్రక ఆవశ్యకత ఉంది. ఈ సందర్భంగా చెప్పాలి, కేసీఆర్ అనుసరించిన నియంత్రిత పరిపాలన వల్ల పార్టీ లోపల నియంత్రణ సాగించడం వలన వాళ్ళ కొంపే కొల్లేరైపోయింది. కేసీఆర్ కుటుంబంలోనే వాళ్ళ కూతురు బయట రావాల్సి వచ్చింది. బయట రావాల్సిందంటే దాని లోపల కూడా ప్ర ప్రజాస్వామ్యం లేదు వాళ్ళకి. సరే, బయట రావడానికి చాలా కారణాలు ఉండొచ్చు. అయితే పార్టీ లోపల బయట నియంత్రిత పాలన సాగించేటువంటి కేసీఆర్ తగిన గుణపాఠం కుటుంబం నుంచి ప్రారంభమైంది. అలాంటి నియంత్రణ పాలన ఉండడానికి వీల్లేదని, ఇచ్చిన వాగ్దానాలు అమలు చేయాలని, ఆ వాగ్దానాల అమలు కోసం తగిన కృషి కమ్యూనిస్ట్ పార్టీ చేస్తుందని హామీ ఇస్తా సెలవు తీసుకుంటా ఉన్నాను.